మేలు అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. ఇక కొందరు ఏంటంటే అహితాయు, అంటే వాళ్ళ జీవితం అంతా కూడా ఇతరులకు అహితం చేస్తూ ఉంటారు. ఇతరులకు ఏదో కీడు చేస్తూ, ఇతరులకు నష్టం చేస్తూ వారి జీవితం అనేటువంటిది సాగుతూ ఉంటుంది. సుఖాయు అంటే వీరు ఇతరులకు మేలు చేయరు, కీడు చేయరు, వారి జీవితాన్ని వారు హాయిగా సుఖంగా గడిపేస్తూ ఉంటారు. ఇక మరికొందరు దుఃఖాలు అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి ఆయువులు అనేటువంటిది నిర్ధారించడం జరిగింది. కాబట్టి వేదము, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదం అని చెప్తున్నారు. ఈ వేదాలకు ఉపవేదము ఆయుర్వేదం అని చెప్తున్నారు. ఆయుర్వేదం యొక్క ఉద్దేశం ఏమిటి అంటే ఆయువును పెంచుకోవడము ఈ యొక్క ఆయుర్వేదం యొక్క ఉద్దేశము అని చెప్పారు. మరి ఆయువు ఎందుకు పెంచుకోవాలి, ఆయువు యొక్క ప్రాముఖ్యత ఏమిటి, మనిషి ఎందుకు బతకాలి, మనిషి జీవితం యొక్క లక్ష్యం ఏమిటి అంటే సత్కర్మలు చేయడానికే ఈ యొక్క ఆయువు అని చెప్పారు. ఎవరి యొక్క ఆయువు సత్కర్మలకు పనికిరాదో, సత్కర్మలు చేయరో, పుణ్యకార్యాలు చేయరో ఆ ఆయువు అంతా కూడా పాపయుక్తంగా మారిపోతుందట. యజ్ఞము, యోగము, దానము, ధర్మము అంటూ ఇలాంటి చాలా రకాలుగా చెప్పారు. పూర్వజన్మం కృతం పాపం వ్యాధి రూపేణ బాధతే తశ్శాంతి ఔషధై దానై జప హోమ అర్చనాదిభిః అని చెప్పారు. అంటే ఆ యొక్క పాపం ద్వారా వచ్చినటువంటి వ్యాధులను నిర్మూలించుకోవడానికి మనం అంతా ఏమనుకుంటున్నాం, హాస్పిటల్కి పోతే సరిపోతుంది, ఏదో మందులు వేసుకుంటే సరిపోతుంది అనే భావన అందరికీ ఉంది. కానీ ఇక్కడ వేదం ఏం చెప్తుంది, ఔషధై దానై జప హోమ అర్చనాదిభిః అని చెప్తుంది. అంటే ఔషధాలు వాడుకోవాలి, దానం చేయాలి, దానం చేస్తే ఆయువు వస్తుందని చెప్తుంది. ఇలాంటి విషయాలు ఎక్కడ కూడా మనకు చెప్పే అవకాశమే లేదు. మీకు అమెరికా, యూరోప్లో వెళ్తే దానం ధర్మం చేస్తే ఆయువు ఎట్లా వస్తుందనే భావన ఉంది వాళ్ళకు. పెద్ద పెద్ద ఇంజక్షన్లు, మందులు, రకరకాల కెమికల్స్తో చేసినటువంటి వ్యాక్సిన్స్ తయారు చేస్తున్నారు. దేనికోసం అంటే ఆయువును పెంచుకోవడానికి. ఎన్నో పరిశోధనలు చేస్తున్నారు ఆయువును పెంచుకోవడానికి. ఎందుకు అంటే లైఫ్ టైం ఎందుకు పెంచుకోవాలనుకుంటున్నారు? బాగా తాగాలి, బాగా అనుభవించాలి, బాగా శారీరక సుఖాలు పొందాలి అని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వారికి ఆ సుఖాలు అనుభవించి, శారీరక సుఖాలు, ఆ మాంసము, మద్యము ఇవన్నీ సేవించి కూడా జీవితంలో వారికి ఒక ఆనందం అనేటువంటిది కలిగింది. దాన్ని ఇంకా కొనసాగించాలి అని చెప్పి వారు ఆయువును కోరుకుంటూ ఉంటున్నారు. కానీ ఇదంతా కూడా ఇలాంటి ఆయువును ఆశించకూడదు అని చెప్తుంది మనకు వేదం. కేవలం పుణ్యం చేయడానికి, పుణ్యకార్యాలు చేయడానికి, సత్కర్మలు చేయడానికి మాత్రమే భగవంతుని నుంచి ఆయువును కోరుకోవాలి అని చెప్తుంది. కాబట్టి ఔషధై దానై జపము అని చెప్పారు. అంటే గాయత్రి జపము, జపం అంటే గాయత్రి జపమే చేసుకోవాలని చెప్తుంది మనకు. గాయత్రి జపాన్ని అర్థసహితంగా చేసుకోమని చెప్తుంది.
ఆ జపం చేసుకోవడం వల్ల మనిషికి ఏ విధంగా ఆయువు వస్తుంది అంటే, గాయత్రి జపం చేయడం వల్ల మానసికమైనటువంటి దోషాలు అనేటువంటి పోతాయి, మన మానసికమైనటువంటి మలినాలు అనేటువంటి శుద్ధి అవుతాయి. సైకోసోమాటిక్ డిసీజ్ అంటున్నారు, అంటే మానసికమైనటువంటి రోగాలు. ఈ రోజుల్లో మానసికమైనటువంటి రోగాలు చాలా ఉన్నాయి. ఈ యొక్క వైద్యులు చాలా పరిశోధనలు చేసి శరీరంలో ఏ విధమైనటువంటి వాళ్ళకు మార్పు కనబడట్లేదు, మరి రోగం ఎక్కడుంది అని చెప్పి వాళ్ళు నిర్ఘాంతపోతున్నారు. అయితే అలాంటి రోగాలన్నిటికి కూడా వాళ్ళు ఏమన్నారంటే దీని అంటే కూడా సైకోసోమాటిక్ డిసీజ్ అని చెప్పారు, అంటే మానసికమైనటువంటి రోగము అని చెప్పారు. మరి ఈ యొక్క మానసికమైనటువంటి రోగం ఎలా పోతుంది అంటే గాయత్రి జపము, యోగము అని చెప్పారు. కాబట్టి జపము అనేటువంటిది మానసికమైనటువంటి పరిశుద్ధతను, మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని తీసుకొస్తుంది. యోగం అనేటువంటిది మానసికమైనటువంటి పరివర్తనను, మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని తీసుకొస్తుంది. మరి యోగం యోగం అని అందరూ అంటున్నారు. ఆ యొక్క పోలీస్ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. ఆ పెరేడ్కి మనం చేసే యోగానికి ఏమైనా తేడా ఉందా అంటే ఎక్కడ ఏం తేడా కనిపించట్లేదు. వాళ్ళు కాళ్ళు చేతులు ఆడిస్తున్నారు, ఇక్కడికి వచ్చి మన వాళ్ళు కూడా కాళ్ళు చేతులు ఆడిస్తున్నారు. ఈ మధ్య కాళ్ళు చేతులు ఆడించేదే యోగం అనేటువంటిది ఒక పేరులాగా అది ఒక రూఢి అయిపోయింది. కానీ యోగం అంటే అది చెప్పట్లేదు, మానసికమైనటువంటి పరివర్తన అని చెప్తుంది, భగవంతుని సాక్షాత్కరించుకోవడం అని చెప్తుంది, మానసికమైనటువంటి పవిత్రతను సాధించడం అని చెప్పి మనకు యోగం చెప్తుంది. కానీ ఇప్పుడున్నటువంటి వాతావరణంలో అందరూ కూడా తినేవి తింటూ ఉన్నారు, చేసే పనులన్నీ చేస్తూ ఉన్నారు. ఏదో అర్ధగంట వచ్చి కాళ్ళు చేతులు అక్కడ ఇక్కడ ఆడించేసి ఇదే యోగము, నేను యోగిని అనే భావనలో ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. కాబట్టి యోగం యొక్క లక్ష్యం ఏమిటి అంటే క్లేశకర్మలు ఇవన్నిటిని కూడా నిర్మూలించుకొని భగవంతుని ప్రాప్తి పొందాలంట. భగవంతుని యొక్క లక్షణాలు ఏమిటి అంటే క్లేశ కర్మ విపాకాశయై అపరామృష్ట పురుష విశేష ఈశ్వర అని చెప్పారు. అంటే క్లేశము లేనటువంటి వాడు, కర్మలు లేనటువంటి వారు, అతన్నే ఈశ్వరుడు అని చెప్తున్నారు. మనం కూడా, మనందరూ కూడా పురుషులే అంటారు, భగవంతుని కూడా పురుషుడే అంటారు. అందుకే భగవంతుని ఏమంటారంటే పరమ పురుషుడు అని చెప్తారు. అందుకనే ఈ పురుషునికి ఆ పురుషునికి తేడా ఏమిటి అంటే ఆ పురుషునికి క్లేశాలు, కర్మలు, ఆ యొక్క కర్మల యొక్క సంస్కారాలు, వాటి వల్ల వచ్చేటువంటి మళ్ళీ పంచక్లేశాలు ఏవైతే ఉన్నాయో ఇవి వీటన్నిటి రహితంగా ఆ భగవంతుడు ఉన్నాడు అని చెప్తారు. అందుకే అతన్ని పరమ పురుషుడు అని చెప్తాడు. మనందరినీ ఆత్మ అంటాం, భగవంతుని పరమాత్మ అని చెప్తాం. జీవాత్మ అంటున్నాం మనం, ఆయన పరమాత్మ అంటున్నాం. ఎందుకు అంటే అతనికి ఏ విధమైనటువంటి దుఃఖాలు లేవు, ఏ విధమైనటువంటి రాగద్వేషాలు లేవు. వీటన్నిటిని ఈ అన్ని మలినాలకు అతీతంగా పరమ పవిత్రంగా శుద్ధంగా ఉన్నాడు కాబట్టి ఆ భగవంతుడు మనకంటే కూడా గొప్పవాడు, ఉత్తముడు అయ్యాడు. అలాంటి భగవంతుణ్ణి ప్రాప్తింపజేసుకోవడానికే ఈ యొక్క ఆయువు అనేటువంటిది మనం ఉపయోగించాలి. అంతే తప్ప ఎప్పుడైనా కానీ భోగాలు అనుభవించడానికి మనం ఈ యొక్క ఆయువును ఉపయోగిస్తూ ఉంటే మళ్ళీ అనేటువంటి ఖచ్చితంగా మృత్యు అనేటువంటిది దరి చేరుతుంది. ఖచ్చితంగా మనము మృత్యు కోరల్లోకి చిక్కుకుంటాం. ఆ యొక్క మృత్యు అనేటువంటిది ఖచ్చితంగా మనకు సంభవిస్తుంది. ఈ లోకంలో ఇంతమంది ఎందుకున్నారు, ఇంతమంది ఎందుకు పుడుతున్నారు, ఎందుకు చనిపోతున్నారు అంటే భగవంతుణ్ణి ప్రాప్తించుకునేటువంటి ప్రతి జీవి కూడా మళ్ళీ పుడుతుంది, మళ్ళీ చస్తుంది, మళ్ళీ పుడుతుంది, మళ్ళీ చస్తూ ఉంటుంది. అందుకే దాన్ని ఏమన్నారు, దాన్ని రెండే రెండు మార్గాలు చెప్పారు వైదికంలో. ఒక devayanam, పితృయానం అని చెప్పారు. అందుకనే కాబట్టి ఎవరైతే మనుషులు భగవంతుని ప్రాప్తి లేకుండా కేవలం సాంసారిక సుఖాలు, సాంస్కారిక భోగాలే ప్రధానంగా జీవితాన్ని గడుపుతారో వాళ్ళంతా కూడా పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఉంటూ ఉంటారంట. ఇక మిగతా వాళ్ళంతా కూడా ఆ భగవంతుణ్ణి పొందేటువంటి మార్గమైనటువంటి దేవయాన మార్గాన్ని, అంటే యజ్ఞము, యాగము, జపము, ధ్యానము, దానము, ధర్మము, వీళ్ళందరికీ కూడా ఇదే పిచ్చి ఉంటుందంట. ఈ యొక్క మార్గంలో ఎవరైతే ప్రయాణిస్తారో వారు మృత్యువును జయిస్తారంట. యజ్ఞం అంటే ఏదో తమాషాకు, టైంపాస్కు, ఏదో పండుగ వచ్చిందని చేసుకోవడానికి కాదు. ఆరోగ్యం కోసం అని కొందరు అంటున్నారు, ఆయువు కోసం అని కొందరు అంటున్నారు. ఈ యజ్ఞం ద్వారా మృత్యువును జయించడానికంట. జన్మ జన్మల పరంపర నుంచి వస్తున్నటువంటి వాసనలను, రోగాలను, క్లేశాలను అన్నింటినీ కూడా నిర్మూలించి పవిత్రమైన పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని గడిపి అంతిమంగా మోక్షాన్ని పొందడానికి అవసరమైనటువంటి మార్గాన్ని ఈ యొక్క యజ్ఞం అనేటువంటిది సుగమం చేస్తుంది. మనకు స్వర్గానికి మోక్షానికి దారులు తెరుస్తుందంటే ఈ అగ్నిహోత్రం. అందుకే అగ్నిహోత్రాన్ని మనము విధిగా, ఒక ప్రాణంగా, ఒక శ్వాసగా మనం చేస్తూ ఉండాలి. మన శరీరంలో నాభి ఏ విధంగా కేంద్ర భాగంగా ఉంటుందో ఈ యొక్క సమస్త బ్రహ్మాండానికి కూడా ఈ యొక్క అగ్నిహోత్రం అనేటువంటిది కేంద్రంగా ఉండి ఈ యొక్క బ్రహ్మాండాన్ని ఈ యొక్క అగ్నిహోత్రం నడిపిస్తుంది అని చెప్పారు. ఏ విధంగా మన జఠరాగ్నిలో అగ్ని ఉందో అదే విధంగా ఈ యొక్క అగ్నిహోత్రంలో కూడా అగ్ని ఏ విధంగా ఉందో అది కూడా ఈ యొక్క ప్రపంచ.